నమస్కారం. Please sit down. కూర్చో కూర్చో, మన పోత పోత మాట. ఏ మీకైనా చెప్పింది ఎన్నిసార్లు చెప్పాలి మనకు? నువ్వు ఎన్ని వెళ్ళిపోమా, వెనక్కెళ్ళు. నువ్వు కూర్చోవాలి నాకు తెలుసు, వెళ్ళు వెనక్కెళ్ళు. నా మాటను దయచేసి వెనక్కెళ్ళు. ఇబ్బంది పెట్టద్దు, ఇబ్బంది పెట్టద్దండి. చూడమ్మా, మీరు కూడా పక్కెళ్ళండమ్మా. ఏ మీరేనా కూర్చోండి అక్కడ. ఈ మధ్యలో ఉండేవాళ్ళు ఎవరు నిలబడుకోకూడదు, వెనక్కి వెళ్ళండి. మీడియా కనపడాలి ప్లీజ్, కొద్దిగా ప్లీజ్. అక్కడే కూర్చోండి, లేకపోతే వెనక్కి వెళ్ళండి. మీరు కూడా కూర్చోండి మా, కూర్చోవాలి మీరే. మీరందరూ కూడా కొండే వాళ్ళందరూ వెళ్ళిపోవాలి. బ్యాక్ ఇంకొంచెం వెనక్కి వెళ్ళమా, వెనక్కి వెళ్ళు కొద్దిగా. మీడియా వాళ్ళకు అవతలకి వెళ్ళాలి, ఎవరు ముందు కూడా నిలబడుకోవడానికి వీలు లేదు. మీరు కూడా తమ్ముళ్ళు వెనక్కి వెళ్ళండి, వెనక నిలబడుకోండి. మీడియాకు ముందు ఎవరు ఉండడానికి లేదు. మీరు కూడా అందరూ వెనక్కి వెళ్ళిపోవను. చూడా, నువ్వు కూర్చోయా, నువ్వు కూర్చో.